1వ సంఖ్య అన్ని గ్రహాలకు రాజు అయిన సూర్యుడిని సూచిస్తుంది. 1వ సంఖ్యలో జన్మించిన వ్యక్తులు శక్తివంతులు. ఈ వ్యక్తులు స్వభావరీత్యా ఆధిపత్యం చెలాయించే దృఢ నిశ్చయం కలిగిన వారు. వీరు సహజ నాయకులు. వీరు ఏదైనా ఒక పనిని స్వయంగా చేయాలనుకుంటే తప్ప ఇతరులు చేయమని బతిమాలినా చేయరు. వీరు ప్రధాన స్థానాలను ఆక్రమించుకుంటారు. సాధారణ కార్యకలాపాల రంగంతో సంబంధం లేకుండా అగ్రస్థానంలో ఉంటారు. వీరు జీవిత సౌకర్యాలను ఆస్వాదించడానికి ఇష్టపడతారు. డబ్బు ఖర్చు చేయడానికి వెనకాడరు. 1వ సంఖ్యలో పుట్టిన వ్యక్తులు సహజంగానే ఉదారవాదులు, గౌరవప్రదమైన వ్యక్తిత్వాలు కలిగి ఉంటారు. వీరు తెలివైనవారు, కష్టపడి పనిచేసేవారు, స్వతంత్రులు, నమ్మకంగా ఉండేవారు, ప్రతిభావంతమైన వారు, ఇతరులకు సహాయకారిగా ఉంటారు, విశ్వాసపాత్రులు మరియు నిజాయితీపరులు. శక్తివంతమైన సూర్యుని మద్దతుతో వీరు సాధారణంగా ఏ వృత్తిలోనైనా బాగా రాణించగలరు.
అయితే
పైకి వీరిని గొప్పగా చెప్పుకునేవారు మనసులో వీరు విజయవంతం కాకూడదు అనుకుంటారు. సూర్యుని వలె వీరు స్వయం ప్రకాశితులు. వీరు వ్యక్తిగతంగా, వృత్తిపరంగా గొప్ప స్థానాన్ని సొంతం చేసుకుంటారు. వీరి పదునైన తెలివితేటలు, వాక్చాతుర్య నైపుణ్యం వీరికి ప్రతిదానిలో విజయం చేకూరుస్తుంది. 1వ తేదీన జన్మించిన 4 జన్మ తేదీలలో 1వ తేదీన జన్మించిన వారు ప్రతిష్టాత్మకంగా, అసహనంగా, అతి నమ్మకంగా ఉండవచ్చు. 10వ తేదీన జన్మించిన వ్యక్తులు సాధారణంగా జాగ్రత్తగా ఉంటారు. కలిసి మెలగడానికి ఆహ్లాదకరంగా ఉంటారు. 19వ తేదీన జన్మించిన వ్యక్తులు మృదువుగా కనిపించవచ్చు, కానీ చాలా మొండిగా ఉంటారు. వీరికి ఇతరులను మంత్రముగ్ధులను చేసే పట్టు కూడా ఉంటుంది. 28వ తేదీన జన్మించిన వారు అందంగా ఉంటారు. ఇతరులను సులభంగా నమ్ముతారు.
2. 2 చంద్రుడు మనసును సూచిస్తాడు. చంద్రునిచే పాలించబడే రెండవ సంఖ్య గల వ్యక్తులు ఊహాజనితంగా ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఆచరణలోకి మార్చగలిగినప్పుడు వీరు ఏ రంగంలోనైనా గొప్ప ఎత్తులకు ఎదగగలరు. ఈ వ్యక్తులు ఆలోచన సహజంగా చంచలమైన మనస్తత్వం కలిగి ఉంటుంది.
ప్రతి విషయంలో సందేహాస్పదంగా ఉంటారు. ఆధ్యాత్మిక దృక్పథాలు వీరిని అంతర్గతంగా బలోపేతం చేయగలవు. వీరిని ఉద్దేశపూర్వక జీవితం వైపు నడిపిస్తాయి. ఈ వ్యక్తులు సాధారణంగా నిజాయితీపరులు. వీరికి ఆత్మవిశ్వాసం తక్కువ. అందువల్ల వీరు అనుమానాస్పదంగా ఉంటారు. తమను తాము లేదా ఇతరులను సులభంగా విశ్వసించరు. భావోద్వేగానికి లోనవుతారు. మనసు స్థిరంగా కూడా ఉండదు. వీరు వేగంగా ఆలోచిస్తారు, నెమ్మదిగా వ్యవహరిస్తారు. వీరు విశ్వాసం, ధైర్యం మరియు దృఢ సంకల్పం వంటి లక్షణాలను పెంపొందించుకుంటే వీరి ఊహాత్మక శక్తులలో మెరుగుదల ఉంటుంది.
దానిని నిర్దిష్ట విజయాలుగా మార్చవచ్చు. ఈ లక్షణాలు వీరిని ఏ వృత్తిలోనైనా విజయం సాధించడానికి, ఉన్నత స్థానాలకు ఎదగడానికి సహాయపడతాయి.
విశ్లేషణాత్మకమైన మనస్సు కలిగిన వీరు మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటారు. పట్టుదలతో తమ సంకల్ప లోపాన్ని అధిగమిస్తే అన్ని రంగాలలో బాగా రాణించగలరు. రెండవ సంఖ్య కిందకు వచ్చే 4 తేదీలలో రెండవ తేదీన జన్మించిన వారు ఆదర్శప్రాయులు మరియు శాంతిప్రియులుగా ఉంటారు. 11వ తేదీన జన్మించిన వ్యక్తులు దేవునిపై గొప్ప విశ్వాసం కలిగి ఉంటారు. వీరు నమ్మకంగా విజయవంతులవుతారు. 20వ తేదీన జన్మించిన వారి చుట్టూ దైవత్వం యొక్క ప్రకాశం ఉంటుంది. వీరు ఆదర్శప్రాయులుగా ప్రకాశిస్తారు. 29వ తేదీన జన్మించిన వారు నిస్వార్థపరులు, వాదనాపరులు.
మూడవ సంఖ్య జ్ఞానానికి సంబంధించిన బృహస్పతి గ్రహాన్ని సూచిస్తుంది. మూడవ సంఖ్య కింద జన్మించిన వ్యక్తులు బృహస్పతి ఆధీనంలో ఉంటారు. వీరిలో చాలామంది మంచి ఆలోచనాపరులు, తత్వవేత్తలు, నిజాయితీపరులు, విశాల హృదయులు, దయగలవారు, గౌరవప్రదులు. వీరికి పనికి కట్టుబడి ఉంటారు. వీరు పెద్దలను గౌరవిస్తారు. ఆత్మగౌరవానికి అధిక విలువ ఇచ్చే సాంప్రదాయవాదులు. వీరు సహాయం కోరేవారు కాదు, సహాయం అందించేవారు. మూడవ సంఖ్య కింద జన్మించిన వారు తెలివైన వారు, కష్టపడి పనిచేసేవారు, బాధ్యతాయుతమైన వ్యక్తులు. వీరు స్వభావరీత్యా నెమ్మదిగా, స్థిరంగా ఉంటారు. వీరు అదృష్టాన్ని నమ్మరు, కానీ నిరంతర ప్రయత్నాలను నమ్ముతారు. వీరిలో చాలామంది జీవితంలో ఉన్నత స్థానాలను ఆక్రమిస్తారు. దానికి వీరు అర్హులు. వీరి ఆత్మవిశ్వాస స్థాయిలలో విస్తృత వైవిధ్యాలు ఉండవచ్చు. ఆత్మవిశ్వాసం ఉన్నవారు ఆదర్శవాదులు, ధైర్యవంతులు, గొప్ప వ్యక్తులుగా మారుతారు. మూడవ సంఖ్య కిందకు వచ్చే 4వ తేదీలలో మూడవ తేదీన జన్మించిన వారు అంతర్దృష్టి గల వ్యక్తులుగా ఉంటారు. వీరు గౌరవనీయులు మరియు ప్రసిద్ధులుగా ఉంటారు. 12వ తేదీన జన్మించిన వారు జీవితంలో కష్టపడాల్సి రావచ్చు, కానీ నిస్వార్థపరులు, ఇతరులకు సహాయకారిగా ఉంటారు. 21వ తేదీన జన్మించిన వ్యక్తులు తెలివైన వారు, దృఢ నిశ్చయం కలిగిన వారు, విజయవంతమైన వారు. 30వ తేదీన జన్మించిన వారు మంచి ఆలోచనాపరులు, ధైర్యవంతులు, చాలా ప్రతిభావంతులు. నాలుగవ సంఖ్య. నాలుగవ సంఖ్య రాహువును సూచిస్తుందనే భావన. నాలుగవ సంఖ్య కింద జన్మించిన వ్యక్తులు స్వేచ్ఛను ఇష్టపడే వ్యక్తులు. వీరు సంస్కరణవాదులు, విప్లవకారులు, చాలా తెలివైన వారు, దృఢ సంకల్పం కలిగి ఉంటారు. వీరు ప్రముఖులు అయినా సామాన్యులు అయినా అసాధారణంగానే ఉంటారు.
అసాధారణం అనే పదం సంపూర్ణంగా వర్తిస్తుంది. నాలుగవ సంఖ్య కింద జన్మించిన ప్రసిద్ధ వ్యక్తులలో కొందరు వివేచన గలవారు. వీరు జీవితంలోని దాదాపు అన్ని అంశాలలో గొప్పవి ఎంపిక చేసుకుంటారు. వీరి అభిరుచులు ఇతరుల మనసులను సులభంగా ఆకర్షిస్తాయి. వీరు సున్నితమైన భావోద్వేగ మరియు విశాల హృదయులు. వీరు సంపద సంపాదించడానికి కష్టపడతారు, కానీ నిగ్రహం లేకుండా ఖర్చు చేస్తారు. ఎదుటివారికి సహకరిస్తారు. వీరు సాధారణంగా కీర్తి కోసం ప్రయత్నించరు, కానీ పేరు మరియు కీర్తి వీరిలో చాలామందిని వెతుక్కుంటూ వస్తాయి.
ఏదైనా సోపాన క్రమంలో వీరి సామాజిక స్థితి లేదా స్థాయి ఏదైనా వీరు తప్పనిసరిగా పోటీ వ్యక్తులుగానే ఉంటారు. ప్రగతిశీల ఆలోచనలతో బలమైన వ్యక్తులు. వీరి అభిప్రాయాలను వ్యక్తీకరించడానికి, ఇతరుల అభిప్రాయాలను అభినందించడానికి, అంగీకరించడానికి ధైర్యం కలిగి ఉంటారు. వీరి అతిశయోక్తి వైఖరి ద్వారా అనేక రకాలుగా శత్రువులను తయారు చేసుకుంటారు. వీరు న్యాయంగా ఉంటారు. ఈ గొప్ప లక్షణాల ద్వారా చాలామంది అభిమానులను మరియు స్నేహితులను కూడా సంపాదించగలరు. నాలుగవ సంఖ్య కిందకు వచ్చే 4 తేదీలలో 4వ తేదీన జన్మించిన వారు బలంగా మరియు ధైర్యంగా ఉంటారు. 13వ తేదీన జన్మించిన వారు బాల్యంలో కూడా జీవితాన్ని మార్చే పరిస్థితులను మరియు జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. నిజాయితీ వీరికి ఉత్తమ విధానం. అది వారికి విజయాన్ని తెస్తుంది. 22వ తేదీన జన్మించిన వారు తెలివైన వారు మరియు దృఢంగా ఉంటారు. వీరు తమ జీవితాల్లో చెడు ప్రభావాన్ని నిరోధించవలసి ఉంటుంది. 31వ తేదీన జన్మించిన వారు అద్భుతమైన వ్యక్తులు. ఆలోచనలు మరియు చర్యలలో అసాధారణంగా ఉంటారు. ఐదవ సంఖ్య. ఐదవ సంఖ్య బుధగ్రహాన్ని సూచిస్తుంది. ఐదవ సంఖ్య కింద జన్మించిన వ్యక్తులు సమాజంలోని అన్ని వర్గాలని ఆకట్టుకునేలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ప్రజాదరణ పొందుతారు. వీరిలో చాలామంది అద్భుతమైన వ్యక్తులుగా ఉంటారు. వీరి జీవితాల్లో ఎక్కువ భాగం ప్రజల దృష్టిలో ఉంటూ విశిష్టమైన జీవితాన్ని గడుపుతారు. కమ్యూనికేషన్కు గ్రహమైన బుధుడు ఐదవ సంఖ్యను పరిపాలిస్తాడు. మాటలతో వీరి ఆనందం లోతైన ప్రభావాన్ని చూపుతుంది. సహజంగా ఐదవ సంఖ్య కింద జన్మించిన వారందరూ అసాధారణ వ్యక్తులు. ఆలోచనలో వేగంగా, గ్రహించడంలో వేగంగా మరియు అర్థం చేసుకోవడంలో తెలివిగా ఉంటారు. పరిస్థితి యొక్క సంక్లిష్టతలను గ్రహించగలరు. ప్రగతిశీల ఆలోచనలతో ముందుకు రాగలరు. సమస్యల పరిష్కారాలను చురుగ్గా ప్రతిపాదించగలరు. నమ్మకంగా, వాక్చాతుర్యంగా వీరు సమాజంలోని విభిన్న వర్గాలపై ఆధిపత్యం చలాయించగలరు. కొంత సానుకూల ప్రభావంతో వీరు సుదూర ప్రభావాలను, సామాజిక సంస్కరణలను తీసుకురాగలరు. ఇతరులు సహాయం కోరితే వీరికి వద్దు అని చెప్పడం కష్టంగా అనిపించవచ్చు. దీని ద్వారా కొన్నిసార్లు డబ్బు కూడా కోల్పోతారు. ఈ వ్యక్తులు సార్వత్రిక మేధస్సు కలవారు అని పిలువబడతారు. వీరు ఇతరుల సలహాలకు తలొగ్గకుండా స్వంత అంతర్దృష్టిని అనుసరించడం ద్వారా గొప్ప విషయాలను సాధించగలరు. వీరికి వ్యాపారత చతురత బాగా ఉంటుంది. వ్యాపారంలో బాగా రాణించగలరు. వీరిలో చాలామంది గొప్పతనపు చారలు ఉండవచ్చు. ఇది వారి స్వంత వ్యక్తిగత లాభాల కోసం తక్కువగా, ఇతరుల మంచి కోసం ఎక్కువగా పనిచేస్తారు. అయినప్పటికీ వీరు ఆచరణాత్మకంగా ఉంటూ చాలామందికి ఆదర్శంగా ఉంటారు. ముఖ్యంగా హృదయ విషయాలలో తొందరపడతారు. సామూహిక మద్దతు వీరికి అతిపెద్ద ఆస్తిగా ఉంటుంది. అభివృద్ధి చెందిన సంస్థలలో వృత్తి వీరికి ఆహ్వానం పలుకుతుంది. ఐదవ సంఖ్య కిందకు వచ్చే 3 తేదీలలో ఐదవ తేదీన జన్మించిన వారు గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు.
14వ తేదీన జన్మించిన వ్యక్తులు స్వాభావిక ఆకర్షణను కలిగి ఉంటారు. జీవితంలో అదృష్టం, శ్రేయస్సు, ప్రజాదరణను ఆస్వాదిస్తారు. 23వ తేదీన జన్మించిన వారు ఏ రంగంలో ఉన్నా గొప్ప కార్యసాధకులుగా ఉంటారు. దైవ సహాయంతో వీరిలో కొందరు చరిత్రలో తమ పేర్లను చెరగని విధంగా లిఖించుకుంటారు. ఆరవ సంఖ్య. ఆరవ సంఖ్య శుక్రుడిని సూచిస్తుంది. ఆరవ సంఖ్యకు చెందిన వారు శుక్రుడు పాలించే వ్యక్తులుగా మంత్రముగ్ధులుగా ఉంటారు. వీరు చూడటానికి ఆకర్షణీయంగా ఉంటారు. ఇతరులు గ్రహించకుండానే వీరు వారిని ప్రభావితం చేయగలరు మరియు వారిపై ఆధిపత్యం చలాయించగలరు. కొందరు భౌతిక శ్రేయస్సును సాధిస్తారు, మరికొందరు ఆధ్యాత్మిక పురోగతిని సాధిస్తారు. సౌందర్యపరమైనవి ఏవైనా అందమైనది ప్రతిదీ వీరి ఊహలను ఆకట్టుకుంటుంది. వీరు తరచుగా జీవితంలోని నిజమైన లక్ష్యాన్ని, ఆనందాన్ని సాధించడానికి లలితకళ మార్గాన్ని తీసుకుంటారు. విజయం మరియు సంపద కూడా వీరికి ప్రాధాన్యత. వీరు జీవితంలో వీటిని సాధించడానికి ఆలోచిస్తారు, ప్రణాళిక వేస్తారు మరియు శ్రద్ధగా పనిచేస్తారు. ఆరో సంఖ్య కింద జన్మించిన వ్యక్తులు అందాన్ని ఎంతగా ఇష్టపడతారో సౌకర్యాన్ని మరియు విలాసాన్ని కూడా అంతగానే ఇష్టపడతారు. వీరిలో చాలామంది తమ సంపదను అందరి ముందు ప్రదర్శించడానికి కూడా వెనుకాడరు. వీరు విశాల హృదయులు, కానీ అది కొంతవరకు మాత్రమే. ఇతరులకు సహాయం చేయడంలో దయ, జాలి ఎక్కువగా ఉండకపోవచ్చు. వీరు కళాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు, మంత్రముగ్ధులు మరియు కీర్తి ప్రేమికులు కూడా. ఇవి వీరిని ముఖ్యంగా లలిత కళలు మరియు సినిమాల వంటి రంగాలలో ప్రజాదరణ పొందేలా చేస్తాయి. వీరిలో చాలామంది గొప్ప వినోదకారులు. వీరికి అధిపతి శుక్రుడిని బట్టి విభిన్న వ్యక్తిత్వాలను కలిగి ఉంటారు. బలమైన సానుకూల గ్రహ ప్రభావం వీరిని నిస్వార్థపరులుగా చేస్తుంది. వీరు మానవ సంక్షేమం కోసం గొప్ప పనులు చేయగలరు. తక్కువ ప్రభావం చూపే శుక్రుడు వీరిని సుఖాలు మరియు ఆనందాలతో కూడిన జీవితాన్ని గడపడానికి వీలు కల్పిస్తాడు. వీరు ఆర్థికంగా అదృష్టవంతులు. సంపదకి దేవత అయిన లక్ష్మీదేవికి ఇష్టమైన వారు. వీరిలో కొంతమందికి సామాజిక వ్యతిరేకులు కూడా తయారవుతారు. వారి తమ స్వంత అన్యాయమైన ప్రయోజనాల కోసం వీరిని క్రూరంగా దోపిడీ చేయడానికి వెనకాడరు. ఈ సంఖ్యలో జన్మించిన వ్యక్తులు చాలా వైవిధ్యమైన లక్షణాలను ప్రదర్శించగలరు. ఆరో సంఖ్య కిందకు వచ్చే 3 తేదీలలో ఆరో తేదీన జన్మించిన వారు వినయపూర్వకమైన వారు, లోతైన వారు మరియు గొప్పవారు. లలిత కళల్లో మంచి ప్రావీణ్యం కలిగి ఉంటారు.
15వ తేదీన జన్మించిన వారికి ఉచ్చారణ, ప్రసంగ నైపుణ్యాలు అతిపెద్ద బలాలు కావచ్చు. వీరు తమ మాటలతో ఆనందాన్ని, అద్భుతమైన ప్రభావాన్ని చూపగలరు. వీరి ఆకర్షణ కూడా అజేయంగా ఉంటుంది. 24వ తేదీన జన్మించిన వారు ధైర్యవంతులు, దృఢ సంకల్పం కలిగిన వారు, కష్టపడి పనిచేసేవారు, అదృష్టవంతులు. ఈ లక్షణాలు వీరిని వారి వృత్తిలో మంచి శిఖరాలకు తీసుకెళ్తాయి. ఏడవ సంఖ్య. ఏడవ సంఖ్యకు నీడగ్రహం కేతువు సూచిస్తుంది. కేతువును జ్ఞానకారకంగా, జ్ఞానగ్రహంగా భావిస్తారు. ఏడవ సంఖ్య కింద జన్మించిన వారు అంత సులభంగా గ్రహించలేని విషయాలను గ్రహిస్తారు మరియు ఆధ్యాత్మిక, దైవశాస్త్రం వంటి అసాధారణ విషయాలపై ఆసక్తి కనబరుస్తారు. వీరి ఆసక్తులలో సైన్స్ మరియు పరిశోధన కూడా ఉన్నాయి. ఏడవ సంఖ్య కింద జన్మించిన వ్యక్తులు అధునాతన అభిరుచులు మరియు సరళమైన అలవాట్లను కలిగి ఉంటారు. వీరు సాధారణంగా అంతర్ముఖులుగా ఉంటారు. కొందరు ఒంటరిగా ఉంటారు. కొంతమందికి స్నేహితులు మాత్రమే ఉంటారు. వీరు తమ భావాలను వ్యక్తపరచరు. చిన్న విషయాలకు కూడా చాలా ఆందోళన చెందుతారు. తరచూ కోపంగా ఉంటారు. వీరి లక్షణాలలోని అసాధారణత ప్రతిబింబిస్తుంది. వీరు ఇతరులను వ్యతిరేకించడంలో బలంగా ఉంటారు. జీవితంలో కూడా సామాన్య వ్యతిరేకతలను ఎదుర్కొంటారు. అందువల్ల వీరి జీవితాల్లో చాలాసార్లు పోరాటాలు తప్పవు. వీరు శారీరకంగా కంటే మానసికంగా చాలా బలమైన వ్యక్తులు, స్వతంత్రులు, వినూత్న ఆలోచనలతో ముందుకు రాగలరు, సృజనాత్మకంగా పనిచేయగలరు, ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. వీరిలో చాలామంది ఆకర్షణీయమైన వ్యక్తులుగా ఉంటారు. వివిధ రంగాలలో చిరస్మరణీయమైన విజయాలు సాధించిన అద్భుతాలు కూడా ఉంటాయి. వీరి విజయాలన్నీ అంకితభావం మరియు కృషి ద్వారా మాత్రమే జరుగుతాయి, ఖచ్చితంగా అదృష్టం ద్వారా కాదు. ఆధ్యాత్మికంగా బాగా అభివృద్ధి చెందిన దైవజ్ఞానంతో ఆశీర్వదించబడినప్పటికీ అదృష్టం అనే గొప్ప బహుమతి వీరిపై చిరునవ్వు నవ్వదు. వీరిలో చాలామంది కలలు నెరవేరక నిరాశతో జీవితాలను గడుపుతారు. వీరు దైవానికి సేవ చేసినప్పుడు వీరు సంతృప్తి, విజయం, గుర్తింపు పొందగలరు. ఏడవ సంఖ్య కిందకు వచ్చే 3 తేదీలలో 7వ తేదీన జన్మించిన వారు మృదువుగా, సౌమ్యంగా, దేవునికి అంకిత భావంతో ఉంటారు. 16వ తేదీన జన్మించిన వారు కొన్ని అసాధారణ ప్రతిభను కలిగి ఉంటారు. వీరు సంకల్ప శక్తి మరియు దృఢ సంకల్పం సహాయంతో అద్భుతమైన ఎత్తులకు ఎదగవచ్చు. 25వ తేదీన జన్మించిన వ్యక్తులు దైవత్వం గురించి బలమైన అభిప్రాయాలను కలిగి ఉంటారు. వీరు చేసే వృత్తిలో మంచి గుర్తింపు లభిస్తుంది. 8వ సంఖ్య.
ఎనిమిదవ సంఖ్య శని భగవానుని సూచిస్తుంది. ఎనిమిదవ సంఖ్య సాధారణంగా ఇతర ప్రపంచ విషయాలతో ముడిపడి ఉంటుంది. వాటిలో ఆధ్యాత్మిక మరియు జ్ఞానోదయం ప్రముఖమైనవి. ఈ సంఖ్యకు అధిపతి శనిగ్రహం. శని కర్మ ఫలితాలను అందించేవాడు కాబట్టి ఎనిమిదవ సంఖ్య కింద జన్మించిన వారికి మంచి చెడు రెండింటినీ ప్రసాదించగలడు. వీరి స్వంత సద్గుణాలు లేదా దుర్గుణాలకు అనుగుణంగా ఉంటాయి. ఎనిమిదవ సంఖ్య కింద జన్మించిన వారు ప్రాపంచిక సుఖాల కోసం కాదు, ప్రధానంగా త్యాగం మరియు ఉన్నత జ్ఞానం కోసం ఉద్దేశించబడ్డారు. వీరు జీవితంలో అదృష్టం తక్కువ. ఎనిమిదవ సంఖ్య కింద జన్మించిన వ్యక్తులు అపారమైన మానసిక బలం, స్పష్టత కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ తరచుగా ఆలోచనలో మునిగిపోతుంటారు. చాలామంది జీవితాంతం తీవ్రమైన సమస్యలను ఎదుర్కొనే ధోరణిని కలిగి ఉంటారు. ఇవి వీరి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి. వీరి మనసులను అంతులేని చింతలలో పీడిస్తాయి. సమతుల్యతతో ఉన్నప్పటికీ వీరు ఒంటరితనంతోనే ఉంటారు. సానుకూల ప్రభావంలో ఉన్నవారు న్యాయం, కరుణ మరియు కళాత్మక స్వభావం వంటి గొప్ప లక్షణాలను కలిగి ఉంటారు. మరికొందరు స్వార్థపూరిత అవకాశవాదులు, అపవిత్ర ఉద్దేశాలతో నడపబడతారు. జీవితంలో నిరంతర పోరాటాలు వీరిని పిరికివాళ్లుగా, నిరాశావాదులుగా చేస్తాయి. నిరాశలు మరియు బలహీన క్షణాలు వీరిని తప్పుదోవలోకి నెడతాయి. ఎనిమిదవ సంఖ్య కింద జన్మించిన చాలామంది వ్యక్తులు సద్గుణవంతులు, మనశ్శుద్ధి కలిగి ఉంటారు. వీరు ఎప్పటికీ ప్రపంచం ద్వారా తప్పుగా అర్థం చేసుకోబడతారు. వీరిలో అసాధారణమైన లేదా సాధారణ జ్ఞానం ఉన్న వ్యక్తులు కూడా ఉంటారు. వీరు ఎప్పటికీ నిజమైన స్నేహితులు ఉండరు. వారు తమను తాము ప్రత్యేకమైన వారిగా భావించడం వలన కొన్నిసార్లు ఒంటరితనంగా భావించే ప్రవర్తన ప్రారంభించడం వలన వీరు ఈ స్థితికి దోహదపడవచ్చు. వీరు యోధులు. దైవత్వం వీరిపై విసిరే సమస్యల చిక్కుముడి ద్వారా పోరాడుతారు. జీవితంలో పెద్ద లేదా చిన్న విజయాన్ని మాత్రమే అందుకుంటారు. కొంతమంది దీర్ఘకాలం జీవితాలలో సమస్యలు కలిగి ఉండవచ్చు. ఎనిమిదవ సంఖ్య కిందకు వచ్చే 3 తేదీలలో ఎనిమిదవ తేదీన జన్మించిన వారు నిజాయితీపరులు, అంకితభావం కలిగిన వారు మరియు కష్టపడి పనిచేసే వ్యక్తులుగా ఉంటారు. వీరు మతం మరియు తత్వశాస్త్రం వైపు మొగ్గు చూపుతారు. 17వ తేదీన జన్మించిన వారు చాలా తెలివిగలవారు, దృఢ నిశ్చయం కలిగిన వ్యక్తులుగా ఉంటారు. వీరు మంచి లేదా చెడు పద్ధతుల ద్వారా అపారమైన సంపదను కూడబెట్టుకుంటారు. వీరిలో కొందరు పిసినారులుగా కూడా ఉంటారు. ప్రదర్శన కోసం విలాసవంతంగా ఖర్చు చేయడానికి వెనకాడరు. 26వ తేదీన జన్మించిన వ్యక్తులు తెలివైన వారు, ఊహాజనితంగా ఉంటారు. కానీ అదృష్టం వీరిని చూసి అస్సలు నవ్వకపోవచ్చు.
వీరు చిన్న వయసులో కూడా గొప్ప ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. వీరిలో కొందరు జీవితంలో కఠినమైన మార్గంలో పైకి రావచ్చు. తొమ్మిదవ సంఖ్య. తొమ్మిదవ సంఖ్య అంగారక గ్రహాన్ని సూచిస్తుంది, శక్తిని సూచిస్తుంది. ఈ సంఖ్యలో జన్మించిన వ్యక్తులు సృజనాత్మకంగా మరియు విధ్వంసకరంగా ఉండే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. తొమ్మిదవ సంఖ్యను దూకుడు గ్రహం అయిన అంగారక గ్రహం పాలిస్తుంది కాబట్టి ఇది ఒక ప్రత్యేక సంఖ్య. తొమ్మిదవ సంఖ్య కింద జన్మించిన వ్యక్తులలో గుర్తించదగిన ఏకైక లక్షణం వారి పోరాట పటిమ. జీవితంలో వారు సాధించాలనుకునే దానితో పోరాడి విజయం సాధించాలనే అద్భుతమైన దృఢ సంకల్పం వీరిలో ఉంటుంది. ఈ పోరాటం మానసికంగా లేదా శారీరకంగా కూడా ఉండవచ్చు. వీరు తమ అభిప్రాయాలను ముందుకు తీసుకురావడానికి పోరాడుతారు. పోరాటం లేకుండా దేనిలో ఓడిపోరు. వీరు శాంతి ప్రేమికులు కాదు. వీరిలో దేశభక్తి భావాలు ఉంటాయి. అందువల్ల వీరిలో చాలామంది తమ సహజ స్వభావానికి రెక్కలు ఇవ్వడానికి సైనిక లేదా పోలీసు సేవలలో అడుగు పెడతారు. వీరు చాకచక్యంగా మరియు దౌత్యపరంగా కూడా ఉంటారు. వీరి సొంత స్వార్థంలో రాజీకి అంగీకరించలేరు. వీరి విషయంలో ఇది ఎల్లప్పుడూ అన్ని శక్తివంతమైన తెలివి తక్కువ విషయం కాదు. వీరిలో తెలివిగలవారు వారి హఠాత్తు స్వభావాన్ని అణిచివేస్తారు, ప్రశాంతంగా ఉంటారు. కానీ ఎప్పటికీ లెక్కలు వేస్తూ ప్రత్యర్థులను ఎదుర్కోవడంలో మెరుగ్గా ఉండటానికి మార్గాలను అన్వేషిస్తారు. వీరి వ్యక్తిత్వాల్లో సమతుల్య భావాన్ని పెంపొందించుకోవడం వీరిని సరళంగా మరియు సహేతుకంగా చేస్తుంది. తొమ్మిదవ సంఖ్య కింద జన్మించిన చాలామంది వ్యక్తులు జీవితాంతం సమస్యలను మరియు ప్రమాదాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ పరీక్షలకు తట్టుకొని తిరిగి పోరాడటానికి అంతర్గత బలాన్ని కలిగి ఉంటారు. వీరి లక్షణాలకు గొప్పతనాన్ని ఇవ్వగల బలమైన జ్ఞానం కూడా వీరిలో ఉంటుంది. ఇది వీరిని పండితులు, తత్వవేత్తలుగా మార్చగలదు. వీరు సాయుధ దళాలు మరియు పోలీసు విభాగాల్లో ఉన్నత స్థానాలకు ఎదుగుతారు మరియు దౌత్యవేత్తలుగా కూడా బాగా రాణిస్తారు. ఈ వ్యక్తులు కూడా కఠినమైన యోధులు మరియు సవాళ్లను ఇష్టపూర్వకంగా స్వీకరిస్తారు. అందువల్ల కుట్రలు మరియు యుక్తి యొక్క రాజకీయ రంగంలో బలంగా రాణించగలరు. తొమ్మిదవ సంఖ్య కిందకు వచ్చే 3 తేదీలలో తొమ్మిదవ తేదీన జన్మించిన వారు ప్రతిష్టాత్మకంగా ఉంటారు. ఉన్నతమైన ఆదర్శాలతో కలిసి గొప్ప కార్యాలు చేయగలరు. 18వ తేదీన జన్మించిన వారు భావోద్వేగాలకు లోనవుతారు. తొందరపాటు, చురుకుదనం మరియు మొండితనం కలిగి ఉంటారు. వీరి స్వార్థాన్ని తగ్గించుకోవడం వల్ల బాగా రాణించగలరు. 27వ తేదీన జన్మించిన వ్యక్తులు సద్గుణవంతులు, తెలివైన వారు మరియు శాంతిప్రియులు. లోతుగా ఆలోచించి విశ్లేషించే సామర్థ్యంతో నిజంగా గొప్ప విజయాన్ని సాధించుకోగలరు. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.